Welcome to A P Today News. Visakha Pendurthi Shri Nayana కులస్తుల ఆత్మీయ సమావేశం తొంభై ఏడో వార్డ్ ఓజం కన్వర్షన్ హాల్ నందు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. సమావేశంలో మాట్లాడుతూ త్వరలో మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, అధికారం చేపట్టాక మీ యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం శ్రీ శయన కుల సంఘ ప్రెసిడెంట్ పూతి చంద్రభూషణ్, చైర్మన్ కిల్లి గోపారం, జనరల్ సెక్రటరీ బమ్మిడి రమణ, కోశాధికారి భోగాది వెంకట్, గౌరవ అధ్యక్షులు కోల శ్రీరాములు, వర్కింగ్ ప్రెసిడెంట్ మాగు బెహ్రా శోభన్ బాబు మరియు కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. మీకు బాధ్యత అని చెప్పి మాటిస్తా ఉన్నాను. పట్టా రిజిస్ట్రేషన్ అన్నారు, ఏంటో నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. పట్టా రిజిస్ట్రేషన్ ఇష్యూ కూడా మనం ప్రభుత్వంలో ఉంటాం, వచ్చే అధికారులు మనం వేసుకున్న అధికారులే అవుతారు కాబట్టి మీ పట్టా రిజిస్ట్రేషన్ కూడా చేయించే బాధ్యత నేను తీసుకుంటానని మీకు మాటిస్తా ఉన్నాను. అలాగే మీరు ఉంటున్న ప్రాంతాల్లో మౌలిక వసతులు ఏది తక్కువైనా తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మనం చేసుకుందాం. ఏ ఒక్క విషయం మేము రాజీ పడి మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. మీరు అలా చేయగలిగింది మన ప్రభుత్వం రావడానికి మీరు సహకరిస్తే చాలు. రేపు జరగబోయే ఎలక్షన్లో రేపు జరగబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు నిలిపిన అభ్యర్థిని ఈ కూటమి తరఫున నేను గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నా. నాకు ఒక ఓటు. సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. పలుకుబడిన వ్యక్తి, బీజేపీ పెద్దలతో డైరెక్ట్గా ఏదన్నా మనకు చేయించగలిగిన వ్యక్తి సీఎం రమేష్ గారు కమలం పువ్వు మీద ఒక ఓటు వేసి మా ఇద్దరిని గెలిపిస్తే ఢిల్లీ నుంచి నిధులు వస్తాయి, అమరావతి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి. మన ప్రాంతాల్లో ఉన్న అన్ని సమస్యలు కూడా పరిష్కరించుకుందాం. సీఎం రమేష్ గారు కూడా సంవత్సరానికి పది కోట్లు ఎంపీ ఫండ్ వస్తుంది. మన సామాజిక భవనానికి కూడా ఫస్ట్ ఆయన నుంచి యాభై లక్షల కోటి రూపాయలు తీసుకుంటామని కూడా నేను మాటిస్తూ, ఈ ప్రభుత్వం కూడా మా అక్క చెల్లెమ్మలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి, పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు అక్క చెల్లెమ్మలందరికీ కూడా నెలకి జీతం లాగా ఫస్ట్ తారీఖే మీ అకౌంట్లో పదిహేను వందలు వేస్తా. అలాగే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా ఉన్నా. ఈ పింఛను కూడా మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచా. ఒకేసారి నాలుగు వేలు ఇస్తాను తప్ప ఇన్స్టాల్మెంట్ కాదు. మా ఆడపడుచులందరికీ కూడా, మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, రూపాయి కట్టక్కర్లేదు ఆర్టీసీ బస్సు ఎక్కితే. అలాగే మీ బిడ్డను చదివిస్తే ఒక బిడ్డకే పదిహేను వేలు ఇస్తామన్నాడు ఇంటికి జగన్మోహన్ రెడ్డి. మేమైతే ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు చదువుకున్నా ఎంతమంది చదువుకుంటే అన్ని పదిహేను వేలు మీ అకౌంట్లో వేస్తామని కూడా మాటిస్తా ఉన్నా. కోరుకుంటూ మీకున్న రెండు ఓట్లు మీకున్న రెండు ఓట్లు ఒక గాజు గ్లాసు గుర్తు మీద.
శ్రీశయన కుల సంఘం ఆధ్వర్యంలో పెందుర్తి నియోజకవర్గంలో ఒక మంచి సమావేశం జరగడం జరిగిందండి. ఈరోజు మా కుల సంఘం వైపు నుంచి ఒక శుభ పరిణామంగా, ఒక శుభదినంగా మేము భావించుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉపాధి కొరకు శ్రీకాకుళం నుంచి వచ్చి జీవిస్తూ ఉన్నాము. మా యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ, మా యొక్క రాజకీయ స్థితిగతులు కానీ, మా యొక్క వైద్యపరంగా కానీ చాలా వెనుకబడి ఉన్నాము. అయితే ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో సుమారుగా పదిహేను వందల కుటుంబాలు జీవిస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు, అలాగే తొంభై ఏడవ వార్డు అయిన శ్రీ సేనాపతి వసంత శంకర్రావు గారు ఆధ్వర్యంలో మాకు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఉన్న కళ ఈరోజు ఒక హామీ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ కళ ఏంటంటే మా యొక్క సామాజిక భవనం వైజాగ్ డిస్ట్రిక్ట్లో మా యొక్క సామాజిక వర్గానికి ఎక్కడా లేదు. ఆ విషయం కొరకు మా ప్రధాన డిమాండ్గా ఒక సామాజిక భవనము పంచకర్ల రమేష్ బాబు గారు అలాగే సేనాపతి వసంతరావు గారు ఒక ఒక హామీ రూపంలో ఇచ్చి మా యొక్క సామాజిక వర్గాన్ని ఆనందపరిచి చాలా విజయవంతంగా ఈ యొక్క సమావేశము ముగించుకోవడం జరిగింది. మరొక్కసారి మా యొక్క సామాజిక తరపు సామాజిక సామాజిక వర్గం తరపు నుంచి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి అట్లాగే శ్రీ వసంత శంకర్రావు గారికి మరొక ధన్యవాదాలు చెప్పుకొని సెలవు తీసుకుంటున్నాను.
పూర్తి చంద్రకృష్ణరావు అండి. మా శ్రీశైల సంఘం నేను అధ్యక్షుడిగా ఈరోజు దగ్గర పది సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమాలు మా సంఘం తరఫున మేము చూస్తున్నాం. అలాగే విశాఖ జిల్లాలో శ్రీశయన కులస్తులు అంటే గీత కార్మికులు, చెవుడ, గౌడ, చెట్టుపచ్చ, ఈడిక, మాది శ్రీశయన. దానికి కారణం కూడాను కొన్ని పార్టీలు ఇంతకు ముందు మమ్మల్ని ఓడుకున్నాయి. కాకపోతే మాకు సామాజిక భవనం అన్నది ఈరోజు జిల్లాలో లేకపోవడం నిజంగా మేము చేసుకున్న తాలూకా పాపమేమో. అలాగే మాకు పెందుర్తి నియోజకవర్గంలో మన పంచకర్ల రమేష్ బాబు జనసేన పార్టీ తరఫున మీరు మీటింగ్ పెట్టండి. మా తొంభయో వార్డులో మా శంకర్రావు గారు కూడాను కూడా ఈ కార్మిక నగరు మా జాతీయులు కూడా ఇక్కడ ఎక్కువ నివసిస్తున్నాం. ఈ నియోజకవర్గంలో దగ్గర పదిహేను వందల నుంచి పదిహేను వేల నుంచి రెండు వేల జనాలు క్రైస్తవులు ఉన్నారు. అందరూ కూడా నా మూడు జిల్లాల్లో వలస వచ్చి ఇక్కడ నివసించిన వాళ్ళంతా మేము మాకు భవనం లేదని ఆయన దృష్టిలో పెట్టాము. ఆయన ఈరోజు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేమంతా కూడా మన రమేష్ బాబుకి గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా మేము అనుకొని ఈ మీటింగ్ పెట్టాము. అలాగే పంచకర్ల రమేష్ బాబు కూడా అనకాపల్లి ఎంపీగా, ఆయన కూడా బీజేపీ తరఫున ఎంపీగా మన పెందుర్తి నియోజకవర్గం నుండి కూడా మేము ఆయనకి ఒక ఎన్నిక పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే రమేష్ బాబు కూడాను ఈ నియోజకవర్గంలో మా శ్రీశైలంలో కాదు, మా దగ్గర చేసే వర్కర్స్ మొత్తం అంతా కలిపి ఆయన గెలిపించుకుంటే మాకు చాలా ముందుకు అది కార్యక్రమం చేస్తాం, ఇక్కడ మాట ఇవ్వడం జరిగింది. అందుకే మేమంతా కూడా జనసేన పార్టీకి కూడా మన సీఎం రమేష్ కూడా ఎంపీ అభ్యర్థి కూడా గెలిపించుకుంటామని ఈ సభాముఖ దీనిగా కోరుకుంటున్నాం. మేమందరం కట్టుబడి ఉంటాము. మాకు ఆ హామీ ఇచ్చినందుకు అలా అందరికి కూడా మా సంఘం తరపున ధన్యవాదాలు చెరుపు. జై జై జనసేన.